ప్రతి సంవత్సరం దాదాపు 20 సంవత్సరాల నుంచి ఇక్కడ ముస్లిం సోదరులు పేద మహిళలకు చీరలు పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
محمد وعلى آل محمد كما باركت على إبراهيم وعلى آل إبراهيم إنك بارك على محمد وعلى آل محمد كما باركت على إبراهيم وعلى آل.
అందులో భాగంగా ముస్లిం మత పెద్దలు వాళ్ళందరూ ముందరకు వచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తను సంపాదించిన దాంట్లో కొంత భాగం పేదలకు పంచిపెట్టాలి అని అదే భావనతో ఈరోజు ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
मेरे माँ बहनें, असल बात क्या है, इस्लाम के अंदर ज़कात अदा करने के लिए सबसे पहले अल्लाह का हुक्म, हमेशा के लिए उनके घर को आबाद रखे और इस तरह हमेशा इन्होंने ज़कात अदा
ఎందుకంటే ముస్లింలు చాలా నిరుపేదల్లో ఉన్నారు. వాళ్ళు రంజాన్ పండుగ సంతోషంగా జరుపుకోవాలి. తన వంతు నా వంతు భాగంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. వాళ్ళు బాగోగులు
जो साबिर ग्रंथालय चेयरमैन और हमारे शुक्रिया
పార్టీలు ఎన్నో కార్యక్రమాలు చేసినా కూడా గత 5 సంవత్సరాల్లో ముస్లింలను ఓటు బ్యాంక్గా వాడుకొని వదిలేయడం జరిగింది.
अपने बारगाह इलाही को कबूल फरमाए और उस ज़कात जो अदा करने का पूरा सल्लल्लाहु अलैहि वसल्लम ने सिखाया
2019 నుంచి ఈ ముస్లింలను ఓటు బ్యాంక్గా వాడుకోవడం జరిగింది.
पहुंचाने का पूरा इरादा करके यहाँ एक प्रोग्राम जमा कर दिया है।
కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2014 19 వరకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది.
अल्लाह आपके।
కొన్ని మైనారిటీ సోదరులకు 40,000 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. అలాగే 5,230 కోట్లు బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. ఇప్పుడే ముస్లింలకు లోన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఇలాంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు రాబో 4 సంవత్సరాలు ముస్లింలకు ఇవ్వడానికి ప్రభుత్వం ముందుగా ఉంది. ప్రతి సంవత్సరం వారికి ఇవ్వడం జరుగుతుంది.